హాయ్ ఫ్రెండ్స్, sai satcharitra 32వ అధ్యాయంలో బాబా మరియు తన స్నేహితులు అడవుల్లో తిరగటం గురించి, అలాగే బంజారా ఇచ్చిన భోజనాన్ని బాబా తినటం గురించి చెప్పుకున్నాం. అదే వీడియోకి ఇప్పుడు కంటిన్యూషన్ చెప్తున్నాను. ఏమి ఆశ్చర్యము! వెంటనే మా గురువుగారు వచ్చి మా ఎదుట నిలబడ్డారు. వారు అడుగుడిచే జరిగిన వృత్తాంతమంతా విశదపరిచితిని. అప్పుడు వారు నాతో, వచ్చుటకు ఇష్టపడతారా? మీకు కావలసిందేదో నేను చూపెదను. నా యందు విశ్వాసమున్న వారికే జయము కలుగును అన్నారు. తక్కిన వారు వారి మాటలకు సమ్మతించక ఎక్కడికో పోయారు. నేను మాత్రం వారికి గౌరవపూర్వకంగా నమస్కరించి వారి ఆజ్ఞకు లోబడి తిని. అంతటా వారు నన్ను ఒక బావి వద్దకు తీసుకుని పోయారు. నా కాళ్ళను తాడుతో కట్టి నన్ను తలకిందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నీళ్లకు 3 అడుగుల మీదుగా నన్ను వేలాడదీశారు. నా చేతులతో గాని నోటితో గాని నీళ్లను అందుకోలేకుంటిని. నన్ను ఈ విధంగా వేలాడగట్టి వారు ఎక్కడికో పోయారు. 4-5 గంటల తర్వాత వారు మరలా వచ్చి నన్ను బావిలో నుంచి బయటికి తీసి ఎలా ఉన్నావని అడిగారు. ఆనందంలో మునిగియుంటిని. నేను పొందిన ఆనందమును నా వంటి మూర్ఖుడెట్లు వర్ణించగలడు అని జవాబిచ్చాను. దీన్ని విని గురువుగారు మిక్కిలి సంతోషం చెందారు. వారు నన్ను దగ్గరకు చేరదీసి నా వీపును తన చేతులతో తట్టి నన్ను వారి వద్ద ఉంచుకున్నారు. తల్లి పక్షి పిల్ల పక్షులను జాగ్రత్తగా చూసినట్లు నన్ను వారు కాపాడిరి. నన్ను తన ఒడిలో చేర్చుకున్నారు. అది చాలా అందమైన బడి. అక్కడ నేను నా తల్లిదండ్రులను మరిచాను. నా అభిమానమంతా తొలగింది. నాకు సులభంగా విమోచనం కలిగింది. గురువుగారి మెడను కౌగిలించుకొని వారిని తదేక దృష్టితో ఎల్లప్పుడూ చూచిచుండవలను అనిపించింది. వారి ప్రతిబింబం నా కనుపాపలందు నిలవనప్పుడు నాకు కనులు లేకుండుటే మేలనిపించేది. అది అటువంటి బడి. అందులో ప్రవేశించిన వారెవరూ రిక్త హస్తాలతో బయటికి రారు. నా గురువే నాకు సమస్తముగా తోచుచున్నది. నా ఇల్లు, నా ఆస్తి, నా తల్లిదండ్రులు అంతా వారే. నా ఇంద్రియాలన్నీ తమ తమ స్థానాలు విడిచి నా కండ్ల యందు కేంద్రీకృతమయ్యాయి. నా దృష్టి గురువునందు కేంద్రీకృతమైంది. నా ధ్యానమంతా నా గురువు పైన నిలిపి తిని. నాకు ఇంకొక దాని యందు స్పృహ లేదు. వారిని ధ్యానం చేయనప్పుడు నా మనసు, నా బుద్ధి స్తబ్దమగుచున్నుందేను. నిశ్శబ్దంగా వారికి నమస్కరించుచుంటిని. ఇతర పాఠశాలల్లో పూర్తిగా మరొక విధమైన దృశ్యాలు కానవచ్చును. భక్తులు జ్ఞానం సంపాదించుటకు పోయి ద్రవ్యమును, కాలమును, కష్టమును వ్యయము చేసెదరు. తుట్టతుదకు పశ్చాత్తాపడెదరు. అక్కడున్న గురువు తనకు గల రహస్య శక్తిని గురించి, తన రుజువర్తనం గురించి పొగుడుకొనుచు తన పావిత్ర్యమును ప్రదర్శించుటే కాని హృదయమును మృదువుగా ఉండదు. అతడు అనేక విషయాల గురించి మాట్లాడును, తన మహిమ తానే పొగుడుకొనును. కానీ అతని మాటలు భక్తుల హృదయమందు నాటవు, వారిని ఒప్పింపలేవు.
ఆత్మ సాక్షాత్కారం అతనికి తెలియనే తెలియదు. అటువంటి బడుల శిష్యులకి ఏం మేలు చేయను, వారికి ఏమి లాభము? కానీ పైన పేర్కొన్న గురువు మరొక రకం వారు. వారి కటాక్షం చే ఎట్టి శ్రమ లేక ఆత్మజ్ఞానము దాని మట్టుకది నా యందు ప్రకాశించును. నేను కోరుటికేమీ లేకుండెను. సర్వము దాని మట్టుకదియే పగటి ప్రకాశం వలె బోధపడను. తలకిందులుగాను కాలు మీదుగాను ఉంచుట వలన కలుగు ఆనందం గురువుకే తెలియను. నలుగురిలో ఒకడు కర్మఠుడు, అనగా కర్మలందు నమ్మకం కలవాడు. అతనికి కొన్ని కర్మలు, విధులు, నిషేధములు అని మాత్రమే తెలియను. రెండవ వాడు జ్ఞాని, అతడు తనకున్న జ్ఞానమును గర్వించేవాడు. మూడవ వాడు భక్తుడు, భగవంతునికి సర్వస్వ శరణాగతి చేసినవాడు. భగవంతుడే సర్వమును చేయువాడని అతని నమ్మకం. వారిట్లు తర్కించుచు వివాద పడుచుండగా దేవుని సమస్య వచ్చింది. వారు తమకు తెలిసిన విద్యపై ఆధారపడి దేవుని వెదుకుటకు పోయారు. వివేకమునకు వైరాగ్యమునకు అవతారమగు శ్రీ సాయి ఆ నలుగురిలో ఒకరు. పరబ్రహ్మ స్వరూపులై కూడా వారెందుకు ఇతరులతో కలిసి తెలివి తక్కువగా ప్రవర్తించరని ఎవరైనా అడగవచ్చు. ప్రజాభిప్రాయము వారి మంచిని సంపాదించుటకును వారికి ఒక ఉదాహరణ చూపుటకును వారు ఇలా చేసిరి. వారు అవతార పురుషులైనప్పటికీ ఒక సాధారణమైన బంజారాను గౌరవించి వాని ఆహారం ఆమోదించారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని వారి నమ్మకం. బంజారా ఆహారమును నిరాకరించేవారు కష్టాల పాలయ్యారు. గురువు లేనిదే జ్ఞానం సంపాదించుటకు వీలు కాదని వారు బోధించిరి. తైత్తిరీయోపనిషత్తు తల్లిని, తండ్రిని, గురువును గౌరవించి పూజించి మత గ్రంథములను అభ్యసించవలనని చెప్పుచున్నది. ఇవే మన మనస్సును పావనం చేయుటకు మార్గాలు. మనస్సును పావనం చేయనిదే ఆత్మ సాక్షాత్కారం పొందలేము. ఇంద్రియములు గాని, మనస్సు గాని, బుద్ధి గాని ఆత్మను చేరలేవు. ప్రత్యక్షము, అనుమానము మొదలైన ప్రయాణములు మనకు ఈ విషయంలో సహాయపడవు. గురువుగారి కటాక్షం మనకు తోడ్పడును. ధర్మము, అర్థము, కామము మన కృషి వల్ల లభించును. కానీ నాలుగవది మోక్షం గురువు సహాయం వల్ల పొందును. సాయి దర్బారులోకి అనేక మంది వచ్చి వారికి తెలియ విద్యలను ప్రదర్శించి పోయేవారు. జ్యోతిష్కులు రాబో విషయాలు చెప్పుచుండేవారు. యువరాజులు, గౌరవనీయులు, సామాన్యులు, పేదవారు, సన్యాసులు, యోగులు, పాటకారులు మొదలగు వారు బాబా దర్శనానికై వచ్చేవారు. ఒక మహారు అంటే మాలవాడు వచ్చి జోహారు చేసి, సాయి మా బాస్ అనియు వారు మన చావు పుట్టుకలను తుడిచివేయదురని చెప్పెను. గారడి వాండ్రు, గుడ్డివాండ్రు, చొట్టవారు, వర్తకులు, నాద సంప్రదాయం కలవారు, పగటి వేషాల వారు కూడా అచ్చట సమాదరించబడిచుండిరి. తన వంతు రాగా.